విద్యుత్ చౌర్యం జరగకుండా హై వోల్టేజ్, లో వోల్టేజ్ సమస్యలను తెలుసుకోవడానికి, లోడు సమతుల్యం చేయడానికి స్మార్ట్ మీటర్ల ద్వారా తెలుసుకొని విద్యుత్ నష్టాలను అరికట్టవచ్చని Adani group divisional head Rasool తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లకు స్మార్ట్ మీటర్లను ఏర్పాటు చేస్తున్నారు. Adani group divisional head Rasool ఆధ్వర్యంలో కొమరోలులో మరియు మండలంలో పలు చోట్ల ట్రాన్స్ఫార్మర్లకు స్మార్ట్ మీటర్లను ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో భాగంగా కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారిలో చర్చి స్కూల్ ముందు డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లకు స్మార్ట్ మీటర్లు బిగించారు. సందర్భంగా Adani group divisional head Rasool మాట్లాడుతూ కొమరోలు మండలంలో 93 ట్రాన్స్ఫార్మర్లకు స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తున్నామని, కొమరోలు పంచాయతీ వరకు 22 ట్రాన్స్ఫార్మర్లకు స్మార్ట్ మీటర్లు బిగించే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల సరఫరా చేస్తున్న కరెంటు ఎంత, బిల్లింగ్ అవుతున్న విద్యుత్ ఎంత, ఎక్కడ విద్యుత్ చౌర్యం జరుగుతుందని తెలుసుకునేందుకు, విద్యుత్ నష్టాలు అరికట్టేందుకు, వోల్టేజ్ పర్యవేక్షణ, లోడ్ సమతుల్యం చేసేందుకు, డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ నెట్వర్క్లో సమస్యలను గుర్తించేందుకు స్మార్ట్ మీటర్లు ఉపయోగపడతాయని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ట్రాన్స్ఫార్మర్లకు స్మార్ట్ మీటర్ల ప్రక్రియ ఇప్పటికే ప్రారంభించామని, రోజువారీగా అన్ని చోట్ల ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదానీ గ్రూప్ కార్మికులు పాల్గొన్నారు.